Hi viewers, welcome to Telugu Wallet. Tollywood ఇండస్ట్రీలో ఇప్పుడు మరో కొరియోగ్రాఫర్ పై POCSO case నమోదైంది. Dhee choreographer Krishna Master పై గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో POCSO case అయితే నమోదు చేశారు. అయితే అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్ కూడా తరలించారు పోలీసులు. గత నెలలో కృష్ణ మాస్టర్ పై గచ్చిబౌలి పిఎస్లో కేసు నమోదైనట్లుగా సమాచారం. అయితే ఓ మైనర్ బాలిక పట్ల అసభ్యంగా ప్రవర్తించడంతో అతడిపై బాలిక కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేశారు. దీంతో POCSO case నమోదు చేశారు గచ్చిబౌలి పోలీసులు. ఇక కేసు నమోదైంది అని తెలిసిన వెంటనే అజ్ఞాతంలోకి వెళ్ళాడు Krishna Master. ఎక్కడున్నారు ఏంటి అనేది ప్రస్తుతం గాలింపు చర్యలు చేపట్టారు. కృష్ణ బెంగళూరులోని తన అన్న నివాసంలో ఉన్నాడని తెలుసుకున్న గచ్చిబౌలి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అనంతరం అతన్ని కంది జైలుకైతే తరలించేశారు. ఇటీవలే కృష్ణకు ఓ మహిళతో వివాహమైంది. అయితే భార్యకు సంబంధించిన 9 లక్షల నగదు తీసుకొని వెళ్ళిపోయాడని తెలుస్తోంది. గతంలో ఇన్స్టా ద్వారా పలువురు అమ్మాయిలను, మహిళల్ని కూడా మోసం చేసినట్లుగా కృష్ణపై అభియోగాలున్నాయి. చూడాలి మరి ఈ కేసు ఎంతవరకు వెళ్తోంది అనేది.